లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానంగా యెషయా గ్రంథము 6వ అధ్యాయము 7వ వచనాన్ని చూసుకుందాం. నీ పాపమునకు ప్రాయశ్చిత్తమాయెను, నీ దోషము తొలగిపోయెననెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. యెషయా ప్రవక్త దైవ దర్శనాన్ని చూస్తా ఉన్నాడండి. అత్యున్నతమైన స్థలములో దేవుడు సింహాసనాసీనుడై కూర్చుని ఉండుట చూస్తా ఉన్నాడు. అక్కడ సెరాపులు మరి రెండు రెక్కలు కలిగి ఎగురుతా ఉన్నాయి. రెండు రెక్కలతో ముఖాన్ని కప్పుకుంటున్నాయి, రెండు రెక్కలతో తమ కాళ్ళను కప్పుకొని అవి ఎగురుతూ గాన ప్రతిగానములు చేస్తా ఉన్నారు. ఏమంటున్నారంటే, దేవుడు పరిశుద్ధుడు, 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 యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని గాన ప్రతిగానములు చేస్తా ఉన్నారు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇలాంటి ఒక గొప్ప దర్శనాన్ని చూస్తున్న యెషయా మరి తాను గుర్తించింది ఏంటంటే, తాను పాపిని అని గుర్తించినాడు. తాను అపవిత్రమైన పెదవులు గలవాడును అని గుర్తించినాడు. అపవిత్రమైన పెదవులు కలిగిన జనముల మధ్య జీవిస్తున్నాను అని గుర్తించినాడు. దాన్ని బట్టి పశ్చాత్తాపడినాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు మనము దేవుణ్ణి కలుసుకున్నప్పుడు మనకు మొట్టమొదటిగా కలగాల్సింది పశ్చాత్తాపము. నేను చేసేది తప్పు, నా నోరు తప్పుగా ఉంది, నా మనసు చెడిపోయింది, నా హృదయం చెడిపోయింది, నేను పాపంలో ఉన్నాను, నేను దీన్ని విడిచిపెట్టాలి, ఈ చెడు వ్యసనాలు నాలో ఉన్నాయి, వీటిని నేను విడిచిపెట్టాలి అన్న పశ్చాత్తాపం కలగాలండి. దైవ దర్శనం కలిగినప్పుడు, ప్రార్థనలో ఉన్నప్పుడు, బైబిల్ చదువుతున్నప్పుడు దేవుడు నిన్ను ఒప్పిస్తాడు, నీ పాపములను ఒప్పిస్తాడు. అప్పుడు నీవు ఒప్పుకోవాలి, ప్రభువా నేను చేసేది తప్పు అని ఒప్పుకుంటే నీకు క్లియర్గా విజన్ ఉంటుంది, క్లియర్గా దర్శనం ఉంటుంది, నీ జీవితానికి ఒక సరైన గమ్యం ఉంటుంది. నేటి దినాల్లో చాలా మంది మేము చేసేది కరెక్టేనండి అన్నట్లుగా బ్రతుకుతున్నారు. అందుకనే నీ జీవితంలో కష్టాలున్నాయి. నీవు చేసేది తప్పు అని గ్రహించినప్పుడే నీవు బాగుపడతావు. మరి యెషయా దైవ దర్శనాన్ని చూసి ఒప్పుకుంటున్నాడు, అయ్యా నేను అపవిత్రమైన పెదవుల గలవాడను, నేను పాపిని ప్రభువా, నన్ను క్షమించు తండ్రి అని పశ్చాత్తాపడుతున్నాడు. అప్పుడు అక్కడున్న ఒక దేవదూత వచ్చి తన నోటికి ఒక నిప్పును అంటించినప్పుడు ఆయన పవిత్రుడైనాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి కలువరి సిలువలో ఆయన నీకోసం మరణించినాడని విశ్వసించిన యెడల నీవు పరిశుద్ధపరచబడతావు. ఆ ప్రియ ప్రభువు తన పవిత్ర రక్తం ద్వారా నిన్ను పరిశుద్ధపరుస్తాడు, నీ పాపములను కడిగివేస్తాడు, నీతిమంతునిగా చేస్తాడు, నూతన జీవాన్ని దేవునికి అనుగ్రహిస్తాడు. ఈ రోజు నువ్వు చేయాల్సింది పశ్చాత్తాపడాలి, నీ పాపములను ఒప్పుకోవాలి. ప్రభువా నేను చేసింది తప్పు అని ప్రార్థన చేయగలిగితే దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన.
పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. మా పాపాలను మేము ఒప్పుకుంటున్నాం. మమ్మల్ని కడగండి, పరిశుద్ధపరచండి, మమ్మల్ని స్వస్థపరచండి. మంచి ఆరోగ్యము, ఐశ్వర్యము, మంచి బ్లెస్సింగ్స్ నీ బిడ్డలకు అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. లార్డ్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు కమెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా ఫోన్ నంబర్ 8801823777. ఈ నంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. దేవుడు.